అసలు ఎవరు ఈ యూట్యూబర్ జ్యోతి? ఈ పాపకి భారత ఆర్మీకి, భారత ఆర్మీ కల్నల్సు, కమాండర్సు వీళ్ళందరి గురించి ఈ పాపకి ఎందుకు? ఈ పాపకి పాకిస్తాన్ ఉగ్రవాదులకి, పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ ఆర్మీకి ఉన్న లింకులేంటి? పాపని ఎందుకు అరెస్ట్ చేశారు? అసలు ఏం చేసింది? ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉందా? ఇప్పుడు మనం సింపుల్గా తెలుసుకుందాం. పాపకు బొచ్చు కూడా బ్యాక్గ్రౌండ్ లేదు. పాప ఒక స్త్రీగా చూసుకుంటే ఒక యూట్యూబర్. పాప గీప నేను చీప్గా మాట్లాడుతున్నాను అంటే ఆవిడ బిహేవియర్ని బట్టి. తర్వాత మీరు కూడా పాప కాదు ఇది పెద్ద పీప అని కూడా మీరే అంటారు మొత్తం వీడియో చూశాక. కట్ చేస్తే ఈవిడ ఒక యూట్యూబర్. పహల్గామ్ ఉగ్రదాడికి ఈవిడికి లింకులున్నాయి. ఎలా అంటే ఆ ఉగ్రదాడి జరగడానికి ఎనిమిది రోజుల ముందు పాప అక్కడికి వెళ్ళి అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ ఏమైనా ఉందా, ఈ సమ్మర్లో ఏ ఏ టూరిస్ట్ ఏరియాల్లో ఎక్కువ మంది వస్తూ ఉంటారు అన్నది పాప అన్ని వీడియోలు తీసుకుంది. పహల్గామ్లోని ఇప్పుడు ఎప్పుడు ఎక్కడైతే దాడి జరిగిందో దాన్ని క్షుణ్ణంగా పరిశీలించి తర్వాత వారం రోజుల తర్వాత ట్రావెల్ వీసా మీద పాకిస్తాన్కి వెళ్ళింది. మరి పాకిస్తాన్లో ఆమెకి ఆశ్రయం ఇచ్చింది ఎవరు అంటే ఇది చేసుకోబోయే వీరుడు అక్కడ ఉన్నాడు పాకిస్తాన్లో. పాకిస్తాన్లో ఈ జ్యోతి పాప బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. ఆయన పాకిస్తానీ ముస్లిం. ముస్లిం అనట్లేదు, పాకిస్తానీ ముస్లిం అంటే ఒక ఉగ్రవాది అని అనుకుందాం. తప్పుగా అనుకోవద్దు దయచేసి, ప్రతి విషయంలో తప్పులు వెతకొద్దు. కాబట్టి తన బాయ్ ఫ్రెండ్ని మీట్ అయింది. మీట్ అయ్యి పాకిస్తాన్ ఆర్మీకి పహల్గామ్లో మంచి కసకమనే ప్లేస్ ఉంది. అక్కడ అది హిల్ ప్రాంతం, కొండ ప్రాంతం కాబట్టి అక్కడ పోలీసులు లేరు, ఆర్మీ అసలు లేదు, మీరు విచ్చలవిడిగా కాల్పులు జరుపుకోవచ్చు. సో కంప్లీట్గా ఇక్కడ మ్యాటర్ అంతా అక్కడ చెప్పేసింది. ఇండియాలో చేసిన ప్రతి వీడియోసు పాకిస్తాన్కి పంపించింది. ఇండియాలో ఉన్న ఇండియన్ ఆర్మీ సోల్జర్స్ దగ్గర ఏమేమి వెపన్స్ ఉన్నాయి, ఇలాంటి సీక్రెట్స్ అన్నీ కూడా ఒక మీడియా పనికిమాలిన మీడియాలాగా పాకిస్తాన్కి చేరవేసింది. ఐఎస్ఎస్ ఉగ్రవాదులకి అక్కడి ఆర్మీ చేరవేసింది. కట్ చేస్తే వారం రోజుల తర్వాత పహల్గామ్ ఉగ్రదాడి జరిగింది. ప్లాన్ ప్రకారం చేశారు. అంటే ఉగ్రవాదులు అక్కడికి వెళ్తే ఎంట్రీ గేట్ దగ్గర ఇద్దరు ఉగ్రవాదులు, ఎగ్జిట్ గేట్ దగ్గర ఎవరు పారిపోకుండా ఇంకో ఇద్దరు ఉగ్రవాదులు రెడీగా ఉండండి, మిగతా ముగ్గురు లోపలికి వెళ్ళి హిందువా ముస్లిమా కన్ఫర్మ్ చేసుకుని పేల్చేయండి. ఇంత పకడ్బందీగా ఫోటోలతో సహా ఈ జ్యోతి అనే పాప వాళ్ళకి పంపించింది. ఇది జరిగింది. ఇప్పుడు ఇది పాపానా పీపానా బోకా చాకా జానా మీరే అర్థం చేసుకోండి. నేను అందుకే మొన్న ఒక లైన్ చెప్పాను, మన ఇండియన్స్ దగ్గరికి వచ్చి హిందువా ముస్లిమా కన్ఫర్మ్ చేసుకొని కాల్ చేసినప్పుడు మనం కూడా పాకిస్తాన్కి వెళ్ళి హిందువా ముస్లిమా కన్ఫర్మ్ చేసుకొని లేపేస్తే చెల్లుకు చెల్లు అవుతుంది అని. ఈ మాట చెప్పిన తర్వాత కొంతమంది ముస్లిమ్స్ నువ్వు కూడా ఉగ్రవాదివేనా అంటూ నాకు కామెంట్ పెట్టారు. అక్కడ ఏమర్థమైందంటే వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు, ఈ కుక్క ఇజ్జా కొడుకులు కూడా ఆ జాతికి చెందిన వాళ్ళే అని వాళ్ళకు వాళ్ళే సర్టిఫై చేసుకున్నారు. సో ఇదన్నమాట జరిగింది. కాబట్టి ఈ జ్యోతిని ఇంకా ఇన్ఫర్మేషన్ అంతా రాబట్టేసి ఎప్పుడెప్పుడు ఏం ప్లానింగ్ చేయడానికి ఇంకేమైనా సహకరించిందా అని కనుక్కొని యావజ్జీవ శిక్ష వేయొచ్చు లేదా ఎన్కౌంటర్ చేయొచ్చు. Thank you.